శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. సోదరులారా, పవిత్రమైనటువంటి రంజాన్ మాసం, అందరూ కూడా ఉపవాస దీక్షలో ఉన్నారు కాబట్టి నేను సరళంగా మాట్లాడతా. ఎందుకంటే బహిరంగ సభలు అయితే మనం వేరే విధంగా మాట్లాడవచ్చు, కానీ అందరూ కూడా ఆ, ఎండ తీవ్రత కూడా ఉంది కాబట్టి. సోదరులారా, ఈరోజు ఆ, స్వతంత్ర భారతదేశంలో భారతీయ జనతా పార్టీ యొక్క ప్రజా వ్యతిరేక పరిపాలన వల్ల, వారి యొక్క నిరంకుశ వైఖరి ధోరణి వల్ల ఈరోజు దేశంలోని సోదరుల మధ్య అగాధం పెరుగుతోంది. దేశ ప్రజలలో ఒక అభద్రతా భావం పెరుగుతుంది. ఎందుకంటే వారు విభజనవాదాన్ని పక్కన పెట్టి ఐక్యతా రాగంతో ఒక సుస్థిర పాలనను అందించి ఈ దేశాన్ని అభివృద్ధిలోకి తీసుకుని వెళ్లాల్సింది పక్కన పెట్టి వాళ్ళు కులాల కుంపట్లలో, మతాల మంటల్లో చలి కాచుకుంటూ దేశాన్ని చిన్నాభిన్నం చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది ఎంత మాత్రం ఆమోదయోగ్యం కాదు. ఇది ఎంతో ఘన కీర్తి కలిగినటువంటి భారతదేశ భవిష్యత్తుకు ఒక ప్రధాన అడ్డంకిగా ఉంటుంది. కాబట్టి ఏ విధంగా అయితే మన పెద్దలు వారి త్యాగాలతో ఈ దేశానికి స్వేచ్ఛ స్వాతంత్రాలు అందించి ఒక మంచి దేశాన్ని, సుస్థిర దేశాన్ని అందించారో, మనము వీటిని కాపాడి భావితరాలకు అందించడమే నిజమైనటువంటి దేశభక్తి. కాబట్టి ఈ అందమైనటువంటి దేశంలో ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలను మనమందరూ కూడా పరిరక్షించాలా ఒక సోదర భావంతో. ఇక్కడ అందరూ కూడా హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ, జైన సోదరులందరూ కూడా ఒక తల్లి బిడ్డలు. భారతదేశం ఒక కుటుంబం, మనమందరూ కూడా ఒక సోదరులు. ఇక్కడ రంజాన్ మందే, ఇక్కడ దీపావళి మందే, ఇక్కడ క్రిస్మస్ మందే, ఇక్కడ హోలీ మందే. ఇక్కడ హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ, జైన సోదరులు కనపడరు. ఇక్కడ ఏమన్నా, ఏం బాబా, ఏం పిన్ని, ఏం అత్త అని ఈ బంధాలు మాత్రమే కనబడతాయి. ఈ బంధాలు ప్రపంచం దేశాల్లో ఎక్కడ వెళ్ళినా కూడా కనపడవు. ఎందుకంటే ఈ దేశం యొక్క కీర్తి ప్రతిష్టలు అంత గొప్పవి. కాబట్టి ఎప్పటికీ కూడా మనం అందరూ కూడా ఏదైతే ఈ సహోదర భావం ఉందో, ఈ సంస్కృతి సాంప్రదాయాలు, మన యొక్క కలుపుగోలుతనం ఉందో, ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, మన పిల్లలకు కూడా మనం చెప్పవలసింది ఒకటే, భారతదేశంలో ఐక్యమత్యమే మన బలం, మానవత్వమే మన మతం. ఇక్కడ నువ్వు పోతే నీ పాడి నేను పోయాలా, నేను పోతే గుప్పడి మట్టి నువ్వు పోయాలా, ఇదే మన ధర్మం. ఇది ఈ విధంగా బ్రతకడమే నిజమైనటువంటి దేశభక్తి. ఈరోజు చాలా దురదృష్టకరమైనటువంటి విషయం, ఈ దేశ నిర్మాతలు, ఈ దేశ పునాది రాలైనటువంటి, ఈ దేశ మూలవాసులైనటువంటి ముస్లింల మీద మత ప్రాతిపదికన చట్టాలను తెచ్చి వారి భయభ్రాంతులను గురి చేసి వారి హక్కులను కాలరాసి వారికి నిలవ నీడ లేకుండా చేసి ఆరు అడుగుల నేల లేకుండా చేసి వారిని ఈ దేశంలో నిరశ్రాయులు చేయాలని ఏకైక కుటిల పన్నాగంతో ఈ రోజు భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. నేను వారికి ఈ వేదిక ద్వారా ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నా, ఈ దేహం ముక్కలైనా ఈ దేశాన్ని ముక్కలు కానివ్వం. ఎందుకంటే ఈ దేశం యొక్క కీర్తి ప్రతిష్టలు భావితరాలకు అందించడమే మా ఏకైక లక్ష్యం. ఇక ముఖ్యంగా సోదరులారా, స్వాతంత్రం వచ్చిన తర్వాత మనము రెండు విధాలుగా నష్టపోయాం. ఒకటి, వివిధ రాజకీయ పార్టీలు కేవలం మనకు ఓటు బ్యాంకుగా వాడుకొని మనల్ని అధపాతాళానికి తొక్కేశాయి. మరోవైపు మనం అంతర్గతంగా వివిధ ఫిర్కా జమాతులుగా విడిపోయి మేము ఆ ఆ జమాతు, మేము ఈ జమాత్ అని మనం ముక్కలైపోయాం. ఇకనైనా మనం అందరూ కూడా చలి కాచుకుంటూ దేశాన్ని చిన్నాభిన్నం చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది ఎంత మాత్రం ఆమోదయోగ్యం కాదు. ఇది ఎంతో ఘన కీర్తి కలిగినటువంటి భారతదేశ భవిష్యత్తుకు ఒక ప్రధాన అడ్డంకిగా ఉంటుంది. కాబట్టి ఏ విధంగా అయితే మన పెద్దలు వారి త్యాగాలతో ఈ దేశానికి స్వేచ్ఛ స్వాతంత్రాలు అందించి ఒక మంచి దేశాన్ని, సుస్థిర దేశాన్ని అందించారో, మనము వీటిని కాపాడి భావితరాలకు అందించడమే నిజమైనటువంటి దేశభక్తి. కాబట్టి ఈ అందమైనటువంటి దేశంలో ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలను మనమందరూ కూడా పరిరక్షించాలా ఒక సోదర భావంతో. ఇక్కడ అందరూ కూడా హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ, జైన సోదరులందరూ కూడా ఒక తల్లి బిడ్డలు. భారతదేశం ఒక కుటుంబం, మనమందరూ కూడా ఒక సోదరులు. ఇక్కడ రంజాన్ మందే, ఇక్కడ దీపావళి మందే, ఇక్కడ క్రిస్మస్ మందే, ఇక్కడ హోలీ మందే. ఇక్కడ హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ, జైన సోదరులు కనపడరు. ఇక్కడ ఏమన్నా, ఏం బాబా, ఏం పిన్ని, ఏం అత్త అని ఈ బంధాలు మాత్రమే కనబడతాయి. ఈ బంధాలు ప్రపంచం దేశాల్లో ఎక్కడ వెళ్ళినా కూడా కనపడవు. ఎందుకంటే ఈ దేశం యొక్క కీర్తి ప్రతిష్టలు అంత గొప్పవి. కాబట్టి ఎప్పటికీ కూడా మనం అందరూ కూడా ఏదైతే ఈ సహోదర భావం ఉందో, ఈ సంస్కృతి సాంప్రదాయాలు, మన యొక్క కలుపుగోలుతనం ఉందో, ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, మన పిల్లలకు కూడా మనం చెప్పవలసింది ఒకటే, భారతదేశంలో ఐక్యమత్యమే మన బలం, మానవత్వమే మన మతం. ఇక్కడ నువ్వు పోతే నీ పాడి నేను పోయాలా, నేను పోతే గుప్పెడు మట్టి నువ్వు పోయాలా, ఇదే మన ధర్మం. ఇది ఈ విధంగా బ్రతకడమే నిజమైనటువంటి దేశభక్తి. ఈరోజు చాలా దురదృష్టకరమైనటువంటి విషయం, ఈ దేశ నిర్మాతలు, ఈ దేశ పునాది రాలైనటువంటి, ఈ దేశ మూలవాసులైనటువంటి ముస్లింల మీద మత ప్రాతిపదికన చట్టాలను తెచ్చి వారి భయభ్రాంతులను గురి చేసి వారి హక్కులను కాలరాసి వారికి నిల్వ నీడ లేకుండా చేసి ఆరు అడుగుల నేల లేకుండా చేసి వారిని ఈ దేశంలో నిరశ్రాయులు చేయాలని ఏకైక కుటిల పన్నాగంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది.
నేను వారికి ఈ వేదిక ద్వారా ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నా, ఈ దేహం ముక్కలైనా ఈ దేశాన్ని ముక్కలు కానివ్వం. ఎందుకంటే ఈ దేశం యొక్క కీర్తి ప్రతిష్టలు భావి తరాలకు అందించడమే మా ఏకైక లక్ష్యం. ఇక ముఖ్యంగా సోదరులారా, స్వాతంత్రం వచ్చిన తర్వాత మనము రెండు విధాలుగా నష్టపోయాం. ఒకటి, వివిధ రాజకీయ పార్టీలు కేవలం మనకు ఓటు బ్యాంకుగా వాడుకొని మనల్ని అధపాతాళానికి తొక్కేశాయి. మరోవైపు మనం అంతర్గతంగా వివిధ ఫిర్కా జమాతులుగా విడిపోయి మేము ఆ ఆ జమాతు, నేను ఈ జమాత్ అని మనం ముక్కలైపోయాం. ఇకనైనా మనం అందరం కూడా మేలుకొని సోదర భావంతో, ఐక్యతతో మనమందరం కూడా ఒక్కటి కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ముఖ్యంగా ఈ వేదిక ద్వారా మన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి ఒకే ఒక మాట చెప్తున్నా, మీకు అపార అనుభవం ఉంది, ముస్లింలను హక్కులు చేర్చుకొని అండగా నిలుస్తారని నమ్మకంతో మీకు ఓట్లు వేసి మేము గెలిపించడం జరిగింది. కానీ ఈ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఓవైపు ప్రత్యేక హోదా లేదు, మనకు ప్రత్యేక విభజన హామీలు నెరవేర్చకపోగా అనాథగా మిగిలినటువంటి ఆంధ్రప్రదేశ్ ని ఆదుకునే వాళ్ళు లేరు. ఇటువంటి తరుణంలో మీ దయాదాక్షిణ్యాల మీద ఈ రోజు కేంద్ర ప్రభుత్వం నడుస్తా ఉంది. కాబట్టి మీరు గలాన్ని పెంచి బలాన్ని చూపెట్టి మన ఆంధ్రప్రదేశ్ హక్కులను సాధించాలని, అదేవిధంగా మీకు ఈ రోజు అందలాన్ని ఎక్కించి మీ పల్లకిని మోస్తున్నటువంటి ముస్లింలకు అండగా నిలబడాలని, ఈ వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా మీరు ఓటు వేయాలనేసి మీ నేను డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఖచ్చితంగా ప్రతిపక్ష పాత్రను పోషించాలని, అదేవిధంగా ఏ విధంగా అయితే మీరు మేము మా పార్టీ ముస్లింల పక్షపాతి అని చెప్తారో, ఇప్పుడు ముస్లింలకు అన్యాయం జరుగుతున్నప్పుడు, ఆపద ఉన్నప్పుడు ఆదుకోవాల్సిన బాధ్యత పార్టీల మీద ఉంది. కాబట్టి ఇటు తెలుగుదేశం పార్టీ కానివ్వండి, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఖచ్చితంగా ముస్లింలకు అండగా నిలబడాలనేసి నేను అదేవిధంగా డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా ఈ ఏదైతే నిరసనలో వక్ఫ్ సవరణ బిల్లుకు నిరసనలో ముస్లింలకు అండగా నిలుస్తున్నటువంటి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీకి, అదేవిధంగా వామపక్షాల పార్టీలకు హృదయపూర్వకంగా నేను ముస్లిం సమాజం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా రానున్న రోజుల్లో మనం అందరూ కూడా మన యొక్క తారతమ్య భేదాలను పక్కన పెట్టి ముఖ్యంగా అంతర్గతంగా మన యొక్క లోపాలను సరిదిద్దుకొని చేతులు కలిపి అడుగులు ముందుకు వేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. అందుకే నేను ఈ వేదిక ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి మన ప్రధాన సంస్థ అయినటువంటి జమీతుల్ ఉలమా హింద్ కావచ్చు, తబ్లీగీ జమాత్ కావచ్చు, అహ్లే సున్నత్ జమాత్ కావచ్చు, అహ్లే హదీస్ కావచ్చు, జమాతే ఇస్లామీ హింద్ కావచ్చు, ముతవల్లీల సంఘాలు కావచ్చు, ఖాజీల సంఘాలు కావచ్చు, ఇతర ప్రజా సంఘాలు అందరూ కూడా ఏకమై చేతులు కలిపి అడుగులు వేయాలనేసి నేను ఈ వేదిక ద్వారా పిలుపునిస్తున్నా. మనం అందరూ కూడా ఏకమై గళాన్ని పెంచి బలాన్ని చూపెడదాం, మన హక్కులను సాధిద్దాం. రా ఈ పోరాటంలో ఎంతటి త్యాగాలకైనా మనం సిద్ధం, ఊపిరినైనా వదిలేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మన యొక్క సొంత ఆస్తులైనటువంటి వక్ఫ్ ఆస్తులు మాత్రం వదులుకోవడానికి ఎంత మాత్రం సిద్ధంగా లేమనేసి నేను కరాఖండిగా తెలియజేస్తున్నా. మరీ ముఖ్యంగా నేను ఘాటుగా అయినా కూడా వివిధ రాజకీయ పార్టీలు, అది వైఎస్ఆర్సీపీ అయినా కావచ్చు, తెలుగుదేశం పార్టీ కన్నా కావచ్చు, ఇటువంటి విపత్కర ఆపద సమయంలో మీరు కానీ ముస్లింలకు అండగా నిలబడకపోతే, ఏ విధంగా అయితే మిమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టడానికి మీ పల్లకిని ఈ భుజాలు మోసాయో, రానున్న రోజుల్లో మీ పతనం కోసం మీ పార్టీలను భూస్థాపితం చేసి మీ పార్టీలకు పాడె కట్టడానికి కూడా ఇదే భుజాలు సిద్ధంగా ఉంటాయని నేను హెచ్చరికలు జారీ చేస్తున్నా. అదే విధంగా నేను తప్పని పరిస్థితుల్లో కూడా మరికొంతమంది నా సోదరుల గురించి ప్రస్తావించదలుచుకున్నా. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి నా ముస్లిం సోదరులకు ఒకే ఒక విజ్ఞప్తి చేస్తున్నా, మీ ఎదుగుదల మాకు.
ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. తిరస్కరించాలి వక్ఫ్ బోర్డు బిల్లును వెంటనే. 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 ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.